నమస్తే, నేను మీ రాజు. టీ సిక్స్ అప్డేట్స్ చూద్దాం. పదవుల కోసం పార్టీలు మారే వ్యక్తిత్వం తనది కాదు అన్నారు మాజీ DCCB చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి. ఆలేరు నియోజకవర్గం రాజాపేట మండల బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మండల బీఆర్ఎస్ నూతన అధ్యక్షుడిగా సట్టు తిరుమలేష్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు మండల క్యాడర్. ఈ సందర్భంగా మాట్లాడిన గొంగిడి మహేందర్ రెడ్డి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్లోకి రమ్మని ఆహ్వానం పంపించారన్నారు. టెస్కాబ్ చైర్మన్గా అవకాశం ఇస్తామని ప్రతిపాదనలు పంపినప్పటికీ కష్టకాలంలో బీఆర్ఎస్ పార్టీని అధినేత కేసీఆర్ను విడిచిపెట్టలేక నైతికతతో ఉండి పదవినే వదిలేశా అన్నారు. ప్రతిపక్షంలో కొట్లాడడం తనకు కొత్తేమి కాదన్నారు గొంగిడి.
గారు ఒక ఎమ్మెల్యేతో కబురు పంపించారు, రాష్ట్ర చైర్మన్ దించేస్తున్నారు, మన మహేందర్ రెడ్డిని పార్టీలోకి రమ్మని చెప్పండి, వైస్ చైర్మన్ ఉండు కదా చైర్మన్ అవుతాడు, ఒక ఎనిమిది తొమ్మిది నెలలు సంవత్సరం ఇంకా ఇక్కడైతే కొనసాగుతూనే ఉంటారు, మీకు తెలుసు కదా, సింగిల్ విండో చైర్మన్ కానీ ఇంకా నాలుగేళ్ళు కూడా ఉండొచ్చు, అట్లే కంటిన్యూ అవుతుంది. రమ్మని చెప్పండి, చేద్దాం, తీసుకుపోదాం, నువ్వు పార్టీలోకి రాండి అని చెప్పి. నేను ఒకటే చెప్పిన మాజీ ప్రజెంట్ ఎమ్మెల్యే జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్ కూడా, నేను రాను. మా కేసీఆర్ గారి కష్టకాలంలో మా స్థాయిని కింది స్థాయిని చూడకుండా మాకు అవకాశం కల్పించారు. ఇటువంటి పరిస్థితుల్లో పార్టీ కష్టకాలంలో ఉన్నది, కేసీఆర్ కష్టకాలంలో నేను రాను అని ఖరారు ఖండిగా చెప్పాను. నేనేది ఆశించను. ఎంబడే నన్ను ఉడవికేసి ప్రలోభాలని చెప్పి నన్ను DCCB చైర్మన్ కూడా తీసేసి. అంటే ఎందుకు చెప్తున్నంటే ఏమొస్తుంది, పదవి కోసం పోతే మన నలభై సంవత్సరాల రాజకీయ జీవితం పరిస్థితి ఏమవుతుంది? నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాం, ఎక్కడున్న ఒక నిబద్ధతతో పనిచేస్తున్నాం, నిజాయితీతో పనిచేస్తున్నాం, ఎక్కడ ఓ నెత్తి మీద చేయి పెట్టలే, పార్టీ కోసం పనిచేస్తున్నాం, నమ్ముకున్న పార్టీ కోసం చేస్తున్నాం, ఎంతోమంది ఉద్యమకారులకు కూడా అవకాశాలు కల్పించినాం. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపక్షంగానే ఉన్నాం, కాంగ్రెస్లో ఉన్నాం రెండు వేల వరకు, రెండు వేల ఒకటి టీఆర్ఎస్ వచ్చినాక మళ్ళీ అక్కడ ప్రతిపక్షంగానే ఉన్నాం. మొన్న ఒక పది సంవత్సరాలు మాత్రమే అధికార అధికార పార్టీలో ఉన్నాం. మాకేమో ఇదేమో అలవాటే. నరసింహులు గారితో కూడా పోరాటం చేసినాం. ఆనాడు వారు తెలుగుదేశంలో ఉంటే మేము కాంగ్రెస్లో ఉండే. ఖచ్చితంగా మనమేం భయపడలేదు, జంకేది లేదు, నాకు అలవాటే. ఖచ్చితంగా ఇప్పుడే భాస్కర్ అంటుండే, ఖచ్చితంగా పాత మహేందర్ రెడ్డిని చూస్తారు, ఖచ్చితంగా పోరాటం మీతోనే ఉంటాం, పార్టీ కోసం పనిచేస్తాం, ఖచ్చితంగా ఇప్పటి సంది నేను యాదగిరిగుట్టలోనే ఉంటాను. వారంలో వారం రోజులు ఏదైనా హైదరాబాద్లో ఫంక్షన్ గింక్షన్ ఉంటే పోతాం తప్పితే మొత్తం యాదగిరిగుట్టలోనే ఉంటాను.
మరి ఖచ్చితంగా మీకు అందరికీ అందుబాటులో ఉంటాం. ఎక్కడ ఏ ప్రోగ్రాం ఉన్నా అటెండ్ అవుతాం. మన మన వాళ్ళని ఎవడు బాధ పెట్టినా, ఇబ్బంది పెట్టినా ఒక్క పిలిపిస్తే మనం అందరం కూడా కలిసి పోరాటం చేద్దాం. మీ అందరితో పాటు నేను కూడా వస్తాను, దానికి ఏం భయపడేది లేదు.